ఈవినింగ్ ఫ్రెండ్స్, మీరు ఎంతమంది అడుగుతున్నారు పార్ట్ ఫైవ్ పెట్టమని. ఇరవై తొమ్మిది సంవత్సరాలు వయసు వచ్చినా గాలికి తిరుగుతూ ఏం పని పాటలేకుండా తిరిగి కొడుకు పెళ్లి చేయాలనుకున్నాడు వాళ్ళ తండ్రి. రిటైర్డ్ ఎంప్లాయ్మెంట్, అరవై డెబ్బై సంవత్సరాలు వృద్ధుడు. నా వయసు అయిపోతుంది, నేను ఎప్పుడు పోతాను తెలియదు, నా కొడుకు పెళ్లి చేసి వాడి యొక్క వాడిని సెట్ చేయాలి, వాడికి ఒక దారి చేయాలి. ఆ అమ్మాయి వాళ్ళకి అప్పచెబితే ఇంక నాకు ఒక బాధ్యత తీరిద్ది, ఇంక వాళ్ళు అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న బరాయిస్తారు, ఏది ఏదో ఒక సంబంధం చూసి తగల అంటగట్టాలని అనేది ప్లాన్ కదా. ఈ అదే అది ఆ ముసలాయన ప్లాను. వీళ్ళకి తోడు కొత్తగా మ్యారేజ్ బ్రోకరేజ్ మొదలుపెట్టిన కొత్త బ్రోకర్ వీళ్ళకి దొరకటం వీళ్ళ అదృష్టం. వీళ్ళిద్దరు కలిసి ఆ ముసలమ్మ కుటుంబాన్ని, వాళ్ళ కొడుకు కుటుంబాన్ని, ముసలమ్మని ముసలమ్మ కుటుంబాన్ని ఎలా మోసం చేయాలనుకున్నారో, ఎలా మో మోసం చేయాలనుకున్నారు, మోసం చేశారా మోసపోయారా అనేది మొత్తం చూస్తూ ఉండండి, మీకు అర్థమైద్ది. చెడపకరా చెడుదామంటారు కదా, అలా అనమాట. వీళ్ళ వీళ్ళందరూ కలిసి ఆ రోజు నిశ్చితార్థం అయిపోయింది. నిశ్చితార్థం అయిపోయిన తర్వాత ముసలమ్మ ముసలమ్మ కొడుకు వాళ్ళకి ఇవ్వాల్సిన లెక్క వాళ్ళకి అప్పచెప్పాడు. వీడియోలు అయితే వాళ్ళు నిశ్చితార్థానికి వీడియోలు వాళ్ళే తీసుకున్నారు. తీసుకొని, ఎందుకంటే వీళ్ళు తర్వాత మళ్ళీ వీటి సంగతి తెలుసుకొని వాళ్ళు వెనక్కి తగ్గుతారని ఆలోచన చేసి వీడియోలు తీసుకుంటారు. వీడియోలు తీసుకొని ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు చేసి బయలుదేరుతారు. నిశ్చితార్థం అనేది అదొక, అది ఏంటంటే సినిమాలో సెట్టింగ్ మాదిరి జరిగిద్ది. అప్పటికప్పుడు వాళ్ళ ఆడపిల్లలు కూడా కొంతమంది, ఒక అమ్మాయి రాదు, మిగతా ఇద్దరు వస్తారు. ఒక సినిమా సెట్టింగ్స్ మాదిరి జరిగిపోయింది అనమాట. అయిపోయింది. ఇంకా భోజనాలు చేసి వాళ్ళు అసలు వాళ్ళ ఇల్లు వాకిళ్ళు కూడా ముసలమ్మ పిల్లకాయ కొడుకు తెలియదు, కోడలు చూడరు, వీళ్ళు చూస్తారు కానీ వాళ్ళది వీళ్ళు చూడరు. ఇంకా బయలుదేరుతూ ఉంటారు. బయ ముసలమ్మ కొడుకు మటుకు డౌట్ వస్తూనే ఉంటుంది, ఏదో తేడా కొడుతుంది తేడా కొడుతుంది తేడా కొడుతుందని. ఆ బ్రోకర్ మటుకు ఎక్కడ పెళ్లి ఫోటోల్లో దొరకకుండా జాగ్రత్త పడతాడు. ఎందుకంటే భవిష్యత్తులో వాడిని ఎక్కడ ఇరికిస్తారని వాడు భయం అనమాట. కొత్త బ్రోకర్ కదా, పైగా వాడు చదువుకున్నాడు, స్కూల్ అంతకుముందు వేరే ఉద్యోగం చేస్తా ప్రైవేటు ప్రైవేట్గా ఏదో జాబ్ చేస్తా మానుకున్నాడు, మహా మేధావి అనమాట. ఇంకా వాడి దగ్గర జాగ్రత్త నాగ్గా తెప్పించుకుని పక్క పక్కన తిరుగుతున్నాడు. ఈ ముసలమ్మ కొడుకు కొంచెం స్లో అయినప్పుడల్లా వాడు కొంచెం పుషింగ్ ఇచ్చి ఉత్సాహపరుస్తూ వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు చెప్పి ఈ ముసలమ్మ కొడుకు ధైర్యం చెప్పి మొత్తానికైతే నిశ్చితార్థం అయితే పూర్తి చేశారు. నిశ్చితార్థం అంటే ఈ జనరల్గా పెళ్ళి పెళ్ళి కూతురు తండ్రి వాళ్ళ ఇంటికాడ జరగాలి, కానీ విచిత్రంగా ఏంటంటే గుళ్ళో జరిగిద్ది. అంటే వీళ్ళ విషయం తెలుసుకుంటే వాళ్ళు వెనక ఎక్కడ తగ్గుతారో వాళ్ళు తొందర చేస్తారు. అబ్బాయి తండ్రి మీరు ఎట చేస్తే అట్ట, మీరు ఎట చేస్తే అట్ట, మీరు ఎట చేస్తే అట్ట బావుగారు అంటూ తొందర చేసి చిన్నంగా ముగ్గులోకి దించి అక్కడ అక్కడి నుంచి డిమాండ్ మొదలు పెడతారు వాళ్ళు. ఇంక ఏ విధంగా అక్కడి నుంచి ముసలమ్మ కుటుంబాన్ని ఆడిస్తారనేది ఇంకా స్టోరీలోకి వెళ్తే చూడండి. ఇంకా వీళ్ళు కార్లో ఎక్కువ వస్తూ ఉంటారు. వాడికి పెళ్లి కొడుకు చెప్తాడు ఆ బ్రోకరు, ఒరే నాయనా నిన్ను నీ మీద అతనికి ఆల్రెడీ డౌట్ వస్తుంది, వాళ్ళు ప్రశ్నిస్తున్నారు అబ్బాయి నిజంగా ఉద్యోగం చేస్తాం లేదని. చిన్నంగా వాళ్ళు బండి వేసుకుని వాళ్ళు కారు దాకా అక్కడ దాకా పోవాలంటే ఇంకా ఆ అబ్బాయి ఆ సినిమాలో సూర్యలాగా బుల్లెట్ బైక్ వేసుకొని హృదయం ఎక్కడున్నది హృదయం ఎక్కడున్నది మీ డబ్బుల మీదే నాకు ఉన్నది పెళ్ళి అయిన తర్వాత మీ సొమ్ము మొత్తం లాగేసి నా గుప్పెట్లో పెట్టుకుంటానే, నాకు ఉన్న అప్పులు తీర్చుకుంటాను, కొత్త అప్పులు మళ్ళీ చేస్తా, నేనైతే కొత్త అప్పులు మళ్ళీ చేస్తా అని మనసులో పాట పాడుకుంటూ బండి మీద అమ్మాయి మీద ఇష్టం ఉన్నట్టు నటిస్తూ బండి వెనక వస్తూ ఉంటాడు అబ్బాయి. సరే ఈ అమ్మాయి ముసలమ్మ ముసలమ్మ మనవరాలు, ముసలమ్మ అంట చూడు నీ మీద ఎంత ఇష్టం ఉందో అని చెప్పి మనవరాలతో అంటది. ఈ అమ్మాయి కూడా ఏం తెలియదు కాబట్టి కొత్త అంటే ఏం తెలుసు అప్పుడు దాకా తల్లిదండ్రుల సంరక్షణ పెరిగింది కాబట్టి నిజమే అనుకుని అనుకుంటారన్నమాట. ఎందుకంటే ఎప్పుడు తండ్రి సంరక్షణలోనే పెరిగింది చదువుకునే రోజుల్లో. ఇంకా అలా సంబరపడిపోతూ వస్తుంటాడు. ముసలమ్మ కొడుకు మటుకు డౌటే. ఇంకా వీళ్ళ ఇంటికి వచ్చిన కాంచి ఇంకా ఫోన్లు మొదలు పెడతారయ్యా. ఎట్ట ఫోన్లు అంటే అమ్మాయి ఫోన్ నెంబరు ముసలమ్మ మనవడి దగ్గర తీసుకుంటాడు. ఆలూరులోనే ఉంటాడు ముసలమ్మ మనవడు, జాబ్ చేస్తా. తీసుకొని ఇంక అక్కడి నుంచి బంగారం నీకు అది బంగారం, నీకు ఇది బంగారం, మనం అది కొందాం బంగారం, ఇది కొందాం బంగారం, ఏ కారు కావాలి చెప్పమ్మా నీకు, మనం ఎక్కడ విల్లా కొందాం, ఎక్కడ బిల్డింగ్లు కొందాం, మనం పెళ్ళైన తర్వాత మాల్దీవులకు పోదామా, లేకపోతే ఇంకొక ఏదైనా ఎక్కడికైనా పోదామా, సరదాగా హనీమూన్కి వెళ్దామా, ఇలా ఈ అమ్మాయికి లేనిపోయిన ఊహలన్నీ బాగా రేపుతారు. రేపి తర్వాత కొడుకు అయిపోగానే తండ్రి, తండ్రి తర్వాత కొడుకు, మళ్ళీ బావగారు బాగున్నారా అది ఇదని ఆ ముసలమ్మ కొడుకు కూడా ఫోన్ చేసి బాగా మాయలు చేయడం మొదలు పెడతారు. ఇంకా ఇంకా అక్కడి నుంచి అసలు సినిమా మొదలైద్ది. అసలు ఈ సంబంధం కుదిరిన తర్వాతే మీ అత్తయ్య ఆరోగ్యం బాగుందమ్మా, ఆమెకు అంతకుముందు ఆయాసాలు ఉపసాలు అన్నీ ఉంటే అవన్నీ తగ్గిపోయినాయి, కొడుకు పెళ్ళి అనగానే కోడలు ఎప్పుడెప్పుడు ఇంట్లో అడుగు పెట్టిద్దా, మహాలక్ష్మీదేవి ఎప్పుడెప్పుడు ఇంట్లో అడుగు పెట్టిద్దని ఒకటే ఉల్లాసం మీద ఉత్సాహం మీద ఉందని అంతా నటనే నటిస్తుంటారన్నమాట. నిజమని ఈ ఈ ఈ ముసలమ్మ మనవరాలు నమ్మిద్ది, వాళ్ళ నాన్న మటుకు డౌట్గానే ఉంటుంది. ఇంకా ఈ మధ్య మధ్యలో బ్రోకర్ ఫోన్ చేసి వీళ్ళని డౌన్ కాకుండా చేస్తుంటారు. ముసలమ్మ కొడుక్కి ఉద్యోగం చేస్తున్నాడు లేదంటే ఆ చేస్తున్నాడు చేస్తున్నాడు అంటారు. సరే ఇంకా అదంతా అయిపోయిన తర్వాత పప్పన్నాల కార్యక్రమం ఏదో ఉంటుంది. ఈ సాంగ్యాలు ఇవన్నీ ముసలమ్మ కొడుకే తెలియదు. పప్పన్నాలకు రావాలి మా ఇంటికి మీరు ఆయనని పిలుస్తారు. పెళ్ళికి ముందు జరిగే తంతంట. ఆ పప్పన్నాలకి ముసలమ్మ కొడుకు వాళ్ళ అత్త మామను పిలిస్తే మేము రాను కుదరదు, మీ ఎందుకంటే వాళ్ళకి తెలుసు సబ్జెక్ట్ తెలుసు, మనవరాలు నేను అడిగితే అప్పుడు వాళ్ళకి ఇవ్వలేదు కదా వాళ్ళ కొడుకు అడిగితే, అందుకని సబ్జెక్ట్ తెలిసి మేమెందుకు మేము రాము, మీ మీ పెద్దమ్మ పిల్లకాయలు వాళ్ళకంతా తెలుసు, పెద్ద మనుషులు వాళ్ళు, వాళ్ళని తీసుకుపోండి, మేము మేమేం మాట్లాడతాం మాకేం తెలుసు మేము రామని చెప్పి ఈ ముసలమ్మ కోడల అమ్మా నాన్న అంటం జరిగిద్ది. అంటే కోడలకి అమ్మా నాన్న, ముసలమ్మ మనవరాలకి ముసలమ్మ వియ్యంకుడు వియ్యపురాలు అలా అంటం జరిగిద్ది అనమాట. వాళ్ళు చిన్నగా పక్కకు తప్పుకుంటారు. తప్పుకున్న తర్వాత ఇక ఎలా చేద్దామని కొడుకు ముసలమ్మని అడిగితే, మా అక్క మా అక్క కొడుకు పెద్దోడు, వాడు నా పెద్ద కొడుకు, వాడికి అన్నీ తెలుసు, వాడికి పలుకుబడి ఉంది, అన్నీ ఉన్నాయి. మా అక్క కూతురు మా అక్క అల్లుడు, మా అక్క అల్లుడు కూడా మంచి మేధావి, కూతురికి అన్నీ తెలుసు, వాళ్ళకి అన్నీ తెలుసు, వాళ్ళకి వాళ్ళ వాళ్ళ నమ్మురా, నీకు సర్వం మంగళం చేస్తారు, నేను వాళ్ళ నమ్ము, నీకు సర్వం, నీకు ఏ నిన్ను పూర్తిగా బూడిచిపెట్టేదాకా వాళ్ళు వదిలిపెట్టరు, వాళ్ళు నమ్మని అని అంటే ఆ మాట చెప్పదు. ఈ ముసలమ్మ కొడుకు తెలుసు కదా వాళ్ళ సంగతి, వాళ్ళ నమ్మని చెప్పి ముసలమ్మ చెప్పిద్ది. చెప్తే ఇంకా కొడుకు వేరే మార్గం గత్యంతరం లేక కూతురు పెళ్ళి కదా ఇంకా తప్పదు, లొంగాల్సిన వాళ్ళ దగ్గర లొంగాలి, వంగాల్సిన వాళ్ళ దగ్గర వంగాలి, బిడ్డ అంటే ప్రాణం కాబట్టి ఏదో ఒక రోజు పెళ్లి చేయాలి. సరే ఇతను సొంతంగా చేయటానికి ఇతనికి అత్తమామ సపోర్ట్ లేదు, బావమరుదుల అత్తమామ సపోర్ట్ లేదు, ఇంకేం చేయగలడు? పద్మవ్యూహంలో అభిమానులాగా చిక్కుకున్నాడు. చిక్కుకొని ఇక తర్వాత వాళ్ళకి ఫోన్లు చేసి అయ్యింది అయ్యింది, పోయింది పోయింది, నా తప్పుంటే క్షమించండి అని వాళ్ళ అక్క ముసలమ్మ అక్కకి, అంటే ముసలమ్మ అక్క అంటే ముసలమ్మ కొడుకు పెద్దమ్మ ఇది కదా, పెద్దమ్మ అయింది అయిందమ్మా నన్ను క్షమించండి అన్నయ్య, అట్లా అమ్మాయి సంబంధం కుదుర్చుకుంటున్నాం, రేపు పలానా సాటు పోవాలి అన్నాయని వదిని పంపించు అని ముందు ఆమె పర్మిషన్ తీసుకొని తర్వాత వాళ్ళ అన్నకి వదినకి ఫోన్ చేసి నా తప్పేమంటే క్షమించండి, మీ అందరికీ క్షమాపణ కోరుకుంటున్నా అని చెప్పి బతిలాడుకొని తర్వాత వాళ్ళ కూతురికి వాళ్ళ అల్లుడికి ఫోన్ చేసి వాళ్ళని కూడా క్షమాపణ కోరుకొని గతంలో మన మధ్యలో ఏదైనా ఉన్నా కానీ క్షమించండి అని చెప్పి ముసలమ్మ కొడుకు అందరినీ బతిలాడుకొని బతిలాడుకొని చిన్నంగా రిటైర్డ్ ఎంప్లాయ్ పని పాట లేనాడు బేవర్స్ గారికి పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి పప్పన్నాలకైతే వెళ్తారు. వెళ్తే అక్కడ వాళ్ళు షో చేస్తారు. షో చేస్తే అక్కడ వాళ్ళ ఇంట్లో టీవీలు కానీ చిన్న టీవీ ఓల్డ్ టీవీ ఉంటుంది, ఏమి ఉండవు, మామూలు కుర్చీలే ఉంటాయి. ఇది ఇది ఇంతవరకు జరిగిన స్టోరీ చూశారు కదా. ఇంకా వాళ్ళ కూతురు అక్కడ తీసుకుపోయి హంగామా చేసి చూపించి గొప్పలు చెప్పి వాళ్ళ కూతురు అల్లుడు అంటే వీళ్ళ రంగంలో దించడానికి పెద్ద అల్లుడు ఒకడు ఉండడు కదా, ఆ పెద్ద అల్లుడు వీళ్ళందరూ షో చేసి ఆ కాషాప్ చేసిన తర్వాత అబ్బాయి ఏడి అబ్బాయి రాలేదని అడిగితే అబ్బాయి ఉద్యోగానికి పోయాడు, వచ్చేవరకు మూడు గంటల టైం అయిద్దంటే సరే అబ్బాయి వచ్చింది దాకా ఉంటామని ఈ ముసలమ్మ కొడుకు, అక్క కొడుకు, అక్క అల్లుడు, అక్క కూతురు, అక్క కోడలు, ఈ ముసలమ్మ భార్య కొడుకు కూతురు కోడలు వాళ్ళ మనవడు అందరూ మొత్తం ఏడుగురు పోతారు కదా. కూర్చుంటే ఇంకా తర్వాత అబ్బాయి స్టైల్గా షోయింగ్, ఉద్యోగం లేదు బాగా ఊర్లో అక్కడక్కడ తిరిగి చిన్నగా మూడు గంటలకు వచ్చి హడావిడి హడావిడి బిజీ బిజీగా స్టైల్ స్టైల్గా hello hi how are you అని చెప్పి కొంచెం షో చేసి కొంచెం ఈ బోకర్గాడు బాగానే నటించమని చెప్తాడు ఆ అబ్బాయిని. నటించి వాళ్ళందరిని పలకరిస్తాడు. ఈ ముసలమ్మ అక్క కొడుకు పెద్దోడు మంచి ధనవంతుడు, ధనవంతుడు పలుకుబడి వెళ్ళినవాడు, మంచి కోటీశ్వరుడు అనమాట. అందుకనే వీడు ముసలమ్మ కొడుకు వాడిని బతిని అడుకుని తీసుకెళ్తాడు. సరే వీడు ఉండాలే మనం ఎన్ననుకున్న పెద్దమ్మ కొడుకే కదా, వీడు అండగా ఉంటాడులే అని ఈ ముసలమ్మ కొడుకు ధైర్యం, ఎందుకంటే చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు కదా. అలా అంత నా ముసలమ్మ కొడుకు పెద్ద కొడుకు, పెద్ద కొడుకు అంటే ఎవరు అక్క కొడుకు, ఆ అబ్బాయిని ప్రశ్నిస్తాడు, అబ్బాయి నువ్వు ఎక్కడ జాబ్ చేస్తున్నావు, పలానా సాట వాళ్ళు నాకు తెలుసు వీళ్ళు తెలుసు అంటాడు. వాడు ఏదేదో చెప్తాడు. చెప్పినోడు గట్టిగా ప్రశ్నించాలిగా, ప్రశ్నించడు. అతను అన్నీ కనుక్కొని అతను చెప్పే సమాధానం కరెక్ట్గా రాదు, రాకపోయినా సైలెంట్గా వదిలేస్తాడు. ఎందుకంటే గట్టిగా పట్టుకుంటే ఈ ముసలమ్మ కొడుకు రివర్స్ అవుతాడు. రివర్స్ కాకూడదు కదా వాళ్ళకి. వీడికి తిక్క సరైన వాడికి పని పాట లేనివాడు కావాలి, వీడు ఎవరికి లొంగలేదు, మా మా పిన్నమ్మ కొడుకు చిన్నప్పటి నుంచి కూడా పొగురుగా ఉన్నాడు, ఈ నెట్టయితేనే దెబ్బ కొట్టాలి, ఇప్పుడు కూతురు విషయంలో దొరికాడు కొడుకు అనని అంత అయిపోయింది. అంటి ముట్టినట్టుగా, అంటే పూర్తిగా మాట్లాడితే ఎక్కడ వ్యవహారం చెడిద్దని అంటి ముట్టినట్టుగా ఏదో అడగ అడిగినట్టుగా అడగకపో అడగకపోతే బాగుండదు అన్నట్టుగా గట్టిగా అడిగితే మళ్ళీ తెగిపోయిద్ది అన్నట్టుగా, అంటి ముట్టినట్టుగా, అడిగి అడిగినట్టుగా, అదే కనపడి కనపట్టుగా కనపడి కనపడినట్టుగా, వినపడి వినపడినట్టుగా, చూపించి చూపించినట్టుగా, అదే సినిమాలు అన్నట్టుగా అలా మాట్లాడి చిన్నగా అటక ఎక్కడికక్కడ దాటేస్తారు. ఆ తర్వాత ఆయన పెద్దలుడు ఫస్ట్లో రంగంలో దించాడు కదా, ఆ పెద్దలుడు చెప్తాడు, అబ్బాయి అక్కడే ఉద్యోగం చేస్తున్నాడా అని చెప్పి అడిగితే ఇంకా ఇంకా ఎవరు అడుగుతారంటే ముసలమ్మ కొడుకు అడుగుతాడు. లేదు లేదు ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ చేస్తున్నా, డైలీ అక్కడికి పోయి రావంటే దూరం అయిద్ది, అందుకని మానుకుంటాడు తొందరలో, మానుకొని ఇక్కడే చూసుకుంటారు ఇద్దరని మాట మార్చడం మొదలు పెడతారు. ఇంక అక్కడి నుంచి మాట సైలెంట్గా మారిపోయింది. ఇంక ఎందుకంటే నిశ్చితార్థమైంది, ఫోటోలు తీశారు కదా, వీడియోలు తీశారు కదా, ఇక్కడే చేసుకుంటారులే, ఎల్లకాలం అక్కడ దూరాభారం ఏడబోతారని మాట మార్చడం సరిపోయింది. అమ్మాయి అబ్బాయి ఏదో ఒకటి చేసుకుంటారులే ప్రైవేట్గా అని ఇంకా మాటలు మార్చడం జరిగిపోయింది, అయిపోయింది. ఇంకా ఇతనికి మటుకు డౌట్ వస్తూనే ఉంటుంది ముసలమ్మ కొడుక్కి, ఇదేందిరా ఈడు ఉద్యోగం నిజంగానే చేయట్లేదే, ఈడు వ్యవహారం వీడు ఫోన్ చూస్తే ఈ బుల్లెట్ బైక్ చూస్తే ఈడు గాలి ఎదవలాగుంది, మనం గుంటలో పడుతున్నామే అని అనుకుంటాడు. ఇంకేం చేద్దాం అనుకోవడానికి పద్మవ్యూహంలోకి వెళ్ళిపోయాడు, పూర్తిగా ఇక్కడ దాకా వెళ్ళిపోయాడు. సరే భగవంతుడా ఇంక నువ్వే దిక్కు, నా కూతురు జీవితం ఎట్టయితే అట్టయిద్దని ముసలమ్మ కొడుకు అనుకొని వచ్చేటప్పుడు ముసల ఆయన అబ్బాయి పెళ్లి కొడుకు అక్క, మామయ్య గారు అత్తయ్య గారు మీరేం బాధపడద్దు, మేము ముగ్గురు ఆడపిల్లలం, మేము ముగ్గురు ఆడపిల్లలు, మేమంతా మంచి పొజిషన్లో ఉన్నాం, ఇంకా మీ అమ్మాయికి ఏం ఇబ్బంది లేదు, మా నాన్నకి పెన్షన్ వస్తుంది, మా అమ్మని చూసుకుంటా హ్యాపీగా ఆడు ఉండటమే, మీరు ఇంకేం మర్చిపోకండి, మీరు ఇంకేం చేయించాల్సిన అవసరం లేదు, మంచి చెడ్డ అంతా మేమే చూసుకుంటాం, మేము మంచి చెడ్డ అంతా మేమే చూసుకుంటాము, మేము మాకు మాకు నాలుగో కూతురులాగా మా అమ్మ మా నాన్న చూసుకుంటారు, మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు ఆయనని చెప్తారు. ముసలోడు బాబుగారు ఇంక మీరేం బాధపడకాకు, మీకంతా మేమే ఉండాము, సర్వం మంగళం చేస్తాం మీకు, మిమ్మల్ని ఇంకా మేము పట్టామంటే శనిదేవుడు పెట్టినట్టు ఏడు సంవత్సరాలు కాదు పద్నాలుగు పదిహేను జీవితాంతం పడతాం మేము, మిమ్మల్ని భూస్థాపితం చేసాక ఇబ్బంది లేదు, ఇక మొత్తానికి మేమే ఉండాం, మీకు ఇబ్బంది లేదని ఆయన మాట ఆయన స్టైల్లో ఆయన చెప్తుంటాడు. అంటే ఆయన మనసులో అలా అనుకుంటాడు, పైకి ఇంకో రకం చెప్తాడు, మొత్తానికి మీకు మేము ఉండాము, మిమ్మల్ని మొత్తాన్ని బాగా జాగ్రత్త చూసుకుంటాం, మీకు మీరు దేనికి దిగులు పడద్దని వాళ్ళందరూ బాగా మర్యాదపూర్వకంగా గౌరవంగా దూకుడు సినిమాలో కనుక యాక్టింగ్ చేసినట్టు చేస్తారు క్యారెక్టర్లు చేసి కిందకి దిగి వచ్చేటప్పుడు అబ్బో కారు దాకా రావటం, సాగనంపటం ఇవన్నీ చేస్తారు. పప్పన్నాలు అయిపోతాయి ఈ ఎపిసోడ్. ఇంకా పప్పన్నాలు అయిపోయిన తర్వాత ఇలా ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు. అంటే నా ఒకరేమో ఉత్తరం నుంచి ఉత్తర ఉత్తర దిక్కు నుంచి ముసలమ్మ అక్క కొడుకు అక్క కోడలు సారీ సారీ అక్క కూతురు అల్లుడు వస్తారు ఉత్తరపు దిక్కు నుంచి. దక్షిణ దిక్కు నుంచి ముసలమ్మ అక్క కొడుకు కోడలు వస్తారు. ఇక పరమటి దిక్కు నుంచి అసలు మునిగిపోయేవాళ్ళు అనమాట ముసలమ్మ కొడుకు కోడలు మనవడు, అంటే మనవరాలు ఇంటి దగ్గర నుంచి వస్తారు.
ఇంకా అయిపోయింది ఇది సి- సినిమా. ఆ పప్పన్నాల కార్యక్రమం అయితే ఇక్కడ అయిపోయింది. ఇంక నెక్స్ట్ ఇక నుంచి ఇంకా అసలు సినిమా ట్విస్టుల మీద ట్విస్టులు ఉంటుంది. అక్కడి నుంచి ముసలోడు పవర్ ఎలా చూపిస్తాడు, అసలు సినిమా కథని స్క్రిప్ట్ని ఎలా మారుస్తాడు. బోకర్ బోకర్ మటుకు అంతవరకు లింకు అక్కడ పప్పన్నాల స్టేషన్ కాడికి. ఇంక అక్కడి నుంచి బోకర్ని పక్కకు పెట్టేసి ఇక మేము మాట్లాడుకుంటాం, మేము మేము చూసుకుని నీ ప్రేమ ఏం అవసరం లేదని ఇక డైరెక్ట్గా ముసలమ్మ కొడుకుతో మాటలు స్టార్ట్ చేస్తాడు అనమాట. ఈ రిటైర్డ్ ఎంప్లాయ్ కురువృద్ధుడు అక్కడి నుంచి సినిమా చూపించడానికి ప్లాన్ చేస్తారు. ఇంక నెక్స్ట్ పప్పన్నాలకి ముసలమ్మ కొడుకింటికి రావాలి ఇల్లు. అక్కడ జరిగే కథ చాలా విచిత్రంగా ఉంటుంది. మొత్తానికైతే ఇటు ఉత్తర పోలు ఉత్తర పక్క వెళ్ళారు, దక్షిణ పోలు దక్షిణ పక్క వెళ్ళారు, పరమటోళ్ళు మటుకు పరమటకు వచ్చేసారు. వాళ్ళు మటుకు ఇంకా ప్లానింగ్లు వేసుకొని ఆహా ఇంతవరకు ఈ కార్యక్రమం పూర్తి చేసింది, ఒరే నువ్వు పెళ్ళి అయ్యేదాకా ఉద్యోగం చేస్తున్నా నటించరా స్వామి అని చెప్పి కొడుకు చెప్పుకొని ఆ షో చేసి ఆ వారం చేసి మామయ్య మామయ్య గారు అత్తయ్య గారు అంటాం ముందు ముందుగా అది అంటాం ఇది అంటాం అంతా షో చేస్తారు. అప్పుడు వరకు వీళ్ళు పప్పనాలు పోయేటప్పుడు వాళ్ళ ఇంట్లో పాత డొక్కు టీవీ ఏ మామూలు మామూలు నాలుగు కూర్చుని సోఫా సెట్లు అయ్యే ఉండవు. ఇంకా తర్వాత ఇంకా సినిమా సెట్టింగ్ మాదిరి ఎలా జరిగిద్ది అనేది, వీళ్ళని బాల్ తగ్గట్టించడానికి ఎలా వాళ్ళు ప్లాన్ చేశారనేది ఈ వీడియో మొత్తం చూస్తుండండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నేను బయటకు వచ్చేయాలంటే అసలు ఇందాక చేసిన కాడ భలే ఉంది, కానీ బండ్లు పోతా ట్రాఫిక్ డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంది. అందువల్ల ఇక్కడ ప్రశాంతంగా వచ్చి ఇక్కడ కూర్చొని చేస్తున్నాను. మీకు క్వాలిటీ ఇవ్వటానికే నేను సక్రంగా మాట్లాడి మీకు అర్థమయ్యే రీతిలో చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నా. కానీ ఒక్కోసారి మీకు క్యారెక్టర్లు అర్థమవుతున్నాయో లేదో, అర్థమైంది కదా, అర్థం కాకపోతే నేను మళ్ళా మీకు లైవ్లోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అర్థం కాని లైవ్కి రాండి. ఇది ఇది పార్ట్ ఫైవ్. ఇంతవరకు పప్పన్నాల కార్యక్రమం పూర్తయింది. అది అబ్బాయిల ఇంటికాడ. ఇంకా అమ్మాయిల ఇంటికాడ పప్పన్నాలకు వస్తారు. నెక్స్ట్ అక్కడ ఏం జరగబోతుంది, అక్కడ ఏ రభస జరగబోతుంది, అక్కడ ముసలమ్మ కొడుకుని ఎలా రౌండ్ అప్ చేశారనేది పార్ట్ సిక్స్కి వెయిట్ చేయండి. Bye bye. అంతవరకు మా వీడియోలు చూడండి, పూర్తిగా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ కథ. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.